హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బోటి తీసుకొచ్చాడు మా ఆయన. బోటి కూర అయితే రెడీ చేస్తాను. ఎలా చేస్తానో మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బోటి తీసుకొచ్చి డైరెక్ట్ అయితే ఒక సర్వలో వేసి అయితే ఉడికిస్తున్నాను. ఇక ఒక సర్వలో వేసి అయితే నీళ్లు పోసి బాగా ఉడికించుకోవాలి. బోటి అయితే చూసిన బోటి అయితే మంచిగా ఉడికింది ఫ్రెండ్స్.
ఇంకా అదే నేను చేసేది.
ఇంకా ఉడికినాక అయితే దీన్ని పొట్టు మొత్తం తీసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత నీళ్ళు వంచి మళ్ళీ చల్లనీళ్ళు పోసుకొని ఆ స్కిన్ దీనిపైన బొంతు బొంతు ఉంది కదా, అది మొత్తం ఇలా కత్తిపీటతో ఇట్లా ఇట్లా అంటుంటే ఇక దాని పొట్టు మొత్తం ఊడిపోతుంటుంది. లేదంటే చాకుతో కూడా ఇట్లా మనది కూరగాయలు కట్ చేసే పీట ఉంటుంది కదా,
కందా మొత్తం.
అదే కంతి అట్లేదు.
దానిపైన కూడా ఇట్లా వెడల్పుగా వేసేసి చాకుతో ఇట్లా గీకినా కూడా మొత్తం అది బొంతు బొంతు ఉన్నది ఊడిపోతుంది.
ఎందుకంటే ఇవన్నీ కంకులు.
ఇంకా మంచిగా అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక 3-4 సార్లు బాగా కడిగాను. బాగా కడిగిన తర్వాత చూడండి ఇలా తెల్లగా ఉంటుంది. అది దాని మీద స్కిన్ బొంతు బొంతు ఉన్నది మొత్తం తీసేసుకోవాలి. లేదంటే మనకి మోషన్స్ వస్తాయి, మోషన్స్ పెడతాయి.
తీసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి.
నీట్గా కడగాలి.
ఇలా కట్ చేసుకొని
ఇంకా మంచిగా అయితే కడిగాను, కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. టమాటా ఉల్లిగడ్డలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి అయితే దానిపైన సర్వ పెట్టి ఆయిల్ అయితే పోసాను. ఇంకా 2 పావులు అయితే ఆయిల్ పోసాను. ఇంకా నూనె వేడయ్యాక ఉల్లిగడ్డలు వేసాను. నూనెలో అయితే ఉల్లిగడ్డలు గోలిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అయితే బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని కలిపిన తర్వాత ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కూడా బాగా కలపాలి. టమాటా కూడా కొంచెం నూనెలో ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బోటి వేసుకోవాలి. బోటి వేసుకుని అది కూడా మంచిగా కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కారం అయితే మనకు సరిపడినంత వేసుకోవాలి. కొందరు ఎక్కువ కారం తింటారు, కొంచెం తక్కువ కూడా తింటారు కదా, మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నేనైతే ఒక చెంబడు నీళ్ళు పోసాను. ఇప్పుడైతే ఒక 5-6 అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. లవంగాలు, మిరియాలు, చెక్క వేసి అయితే దంచుతున్నాను.
ఇద్దరు వస్తున్నారు.
ఇగో ఇద్దరు అయితే దంచుతున్నారు, తండ్రి కొడుకు ఇద్దరు దంచుతున్నారు.
ఆ.
అదైతే మెత్తగా దంచుకున్న తర్వాత అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసాం కదా, మళ్ళీ నెక్స్ట్ ఇది కూడా వేసుకోవాలి. మనకి సర్ది దగ్గు ఉన్నా కూడా తగ్గిపోతుంది.
హాయ్.
కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా మనకి సరిపడినంత వేసుకోవాలి. ఇంకా బోటి అయితే రెడీ అయిపోయింది. చూడండి పొగలు వచ్చేస్తున్నాయి. ఇంకా బోటీలోకి అయితే ఏం చేశాను, చపాతీ అయితే చేశాను. వేడి వేడిగా బోటి కూర, వేడి వేడి చపాతీ, ఇవి రెండు అయితే తింటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే సద్దన్నం ఉంది కదా అనేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా నేనైతే అన్నం తింటున్నా.
టేస్ట్ అయితే ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మా ఆయన అయితే చపాతీ తింటున్నాడు. ఎలా ఉందో చెప్తాడు ఆయనకు కూడా. టేస్ట్ చాలా బాగుందంట. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.